హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో మ్యాంగో ఐస్ క్రీమ్ చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా రెండు కప్పుల మిల్క్ తీసుకోవాలి. ఒక కప్పు అయ్యే వరకు మరిగించుకోవాలి. ఈ వీడియో లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వీడియో మొత్తం చూసి ఒక లైక్ చేసేయండి. టూ టేబుల్ స్పూన్ల షుగర్ని వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ ఒక కప్పు అయ్యే వరకు మరిగించుకోవాలి. ఈ ఐస్ క్రీమ్కి పాలు, పంచదార, మ్యాంగో ఉంటే ఈ ఐస్ క్రీమ్ని ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మ్యాంగో పెద్ద సైజు తీసుకున్నాను, చిన్నవైతే రెండు తీసుకోండి. ఇలా కట్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇందాక మరిగించుకున్న పాలు కూడా పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఐస్ క్రీమ్ బౌల్లో వేసేసుకోవాలి. వేసుకొని సిక్స్ అవర్స్ కానీ ఫోర్ అవర్స్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. సిక్స్ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇప్పుడు వాటర్లో రెండు నిమిషాలు పెట్టేసుకోవాలి. ఇలా వాటర్లో పెట్టేసుకుంటే ఈజీగా ఐస్ క్రీమ్లు వచ్చేస్తాయి. ఈ మ్యాంగో దొరికే సీజన్లో మ్యాంగో ఐస్ క్రీమ్ ఈజీగా సింపుల్గా ఇలా ఇంట్లోనే టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. అంతేనండి, మ్యాంగో ఐస్ క్రీమ్ రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి.